హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యల్లో టమోటా వేసి ఇలా కర్రీ చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు రొయ్యలు కర్రీ చేయాలన్నా ఇలాగే చేస్తానండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే మర్చిపోరండి. ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటారు. పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. పైన పొట్టు అంతా తీసేసుకొని శుభ్రంగా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈ పెద్ద రొ పెద్ద రొయ్యలకైతే లోపల నల్లగా అనేది ఒక దారంలాగా ఉంటుంది. దాన్ని కూడా పూర్తిగా తీసేసి క్లీన్ చేసుకోండి. కడాయి పెట్టేసుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపట్లాడాక రెండు మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానిలోనే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. టమాటా అనేది కొంచెం మగ్గితే సరిపోతుంది. తర్వాత దీనిలోకి ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని మొత్తాన్ని మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. దీనిలోకి one and half spoon salt, half spoon పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ ఉప్పు కారాలన్నీ ప్రాన్స్కి పట్టేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. రొయ్యలు అయితే నేను ముందు ఉడికించలేదండి, డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఈ కర్రీలోనే మ్యాక్సిమం ఉడికిపోతాయి రొయ్యలు. తర్వాత వీటిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి రొయ్యలు ఆ వాటర్లోనే బాగా మగ్గిపోతాయి. తర్వాత ఒకసారి కలిపేసుకొని దీనిలోకి ధనియాల పౌడర్, గరం మసాలా రెండు కలిపి మిక్స్ చేశానండి. ఆ పౌడర్ వేసుకుంటున్నాను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు. ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వాటర్ అనేది చూసి వేసుకోండి. రొయ్యలు హాఫ్ ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టదు. తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. కూర బాగా దగ్గర పడిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. రొయ్యలు కూడా బాగా ఉడికిపోయి బాగా కర్రీ అనేది దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటే రొయ్యలు టమాటా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఎంతో టేస్టీగా స్పైసీగా కూడా ఉంటుందండి. ఇంత టేస్టీ రొయ్యల కర్రీని మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి రొయ్యలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.